హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే బెల్లం బిస్కెట్లు అయితే చేసుకుందామండి. ఇక్కడైతే మైదాపిండి తీసుకున్నాను, ఇంకా బెల్లం కూడా తీసుకున్నాను. పిల్లలకైతే బెల్లం చాలా మంచిది కదండి, అందుకోసమే బెల్లంతోనైతే బిస్కెట్స్ చేస్తున్నాను. ఇంకా దీంట్లో అస్సలు షుగర్ అనేది యాడ్ చేయకూడదు. ఇప్పుడు మైదా పిండిని ఒక హాఫ్ కేజీ మైదా పిండి తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని అయితే మంచిగా జల్లించుకోవాలండి. మైదా పిండిలో ఏముండలు పురుగు లేకుండా నీట్గా మనమైతే జల్లించుకోవాలండి. ఫ్రెష్ పిండి అండి. ఇలా అయినా జల్లించుకుంటే మనకి పిండి అనేది సాఫ్ట్గా అనేది కిందికి పడుతుంది. చూసారా అండి, ఇలా నీట్గా పిండి సాఫ్ట్గా ఉంటే మనకి బిస్కెట్స్ కూడా చాలా టేస్టీగా మంచిగా సాఫ్ట్గా వస్తాయని ఇలా మంచిగా మైదా పిండిని అయితే జల్లించుకుంటున్నాను అండి. ఇలా మైదా పిండి అయినా తీసుకోవచ్చు, లేదా గోధుమ పిండి అయినా కూడా తీసుకోవచ్చు, అది మీ చాయిస్ అండి. ఏదైనా టేస్ట్ అంతే ఉంటుంది, సూపర్ టేస్టీగానే ఉంటుంది. ఇంకా ఇప్పుడు దీంట్లోకి అయితే ఇక చూసారండి, మన పిండి ఎంత సాఫ్ట్గా వచ్చింది, చాలా అంటే చాలా. ఇప్పుడు దీంట్లోకి అయితే 1 కప్ బెల్లం అయితే తీసుకున్నానండి. ఇంకా బెల్లం అయితే పిల్లలకి హెల్తీ అని ఇంకా బెల్లమే తీసుకోండి ఇక్కడ మీరు కూడా. ఇంకా కొంచెం మిక్సీ జార్లో ఇలాచి అండ్ వేసి మిక్సీ అయితే పట్టుకోవాలండి బెల్లంని మొత్తం. ఇలా మిక్సీ జార్లో అయితే మొత్తం వేసేసుకొని మంచిగా బెల్లం పౌడర్ అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఇలాచి అండ్ బెల్లం పొడి వీటిని మంచిగా కలిసేటట్లు ఇలా కలుపుకోవాలండి మొత్తము. ఇంకా మనం కొంచెం బెల్లం ఉంచేసుకోవాలి పక్కకి. కొంచెం దీంట్లో వేసేసి కొంచెం మిక్సీ జార్లో మిక్సీ పట్టేసుకున్నాక ఇంకా కొంచెం హాఫ్ కప్ ఇంకా బెల్లం అయితే ఉంటుంది. అదేం చేయాలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ప్లీజ్ అండి, మొదటిసారి నా వీడియో చూసేవారంటే ప్లీజ్ నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. ఇంకా ఇప్పుడైతే ఒక గిన్నెలో అయితే కొన్ని వాటర్ పోసి మనం ఇప్పుడు హాఫ్ బెల్లం ఉంచుకున్నాం కదండి, హాఫ్ బెల్లం దీంట్లో వేసేసి మంచిగా కలుపుతూ ఉండాలండి. మనకి బెల్లం అనేది మంచిగా కరిగేంత వరకు ఇట్లా కలుపుతూ ఉండాలి. చూసారా అండి, ఇట్లా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు దీంట్లోకి బెల్లం అంతా కరిగినాక మనం ఒక 2 స్పూన్స్ అయితే ఇట్లా ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ నేను 1 స్పూన్ వేస్తున్నాను, ఇంకా టీ స్పూన్తో అయితే ఒక 2 అయితే వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా ఆయిల్ వేసుకున్నాక కూడా ఒక 2-3 మినిట్స్ బెల్లం అనేది మంచిగా కరిగేంత వరకు కలుపుతూ ఉండాలండి. బిస్కెట్స్ అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా షుగర్ వేస్తలేం కదండి, మనకైతే బెల్లం వేస్తున్నాం కదా, పిల్లలకు కూడా హెల్తీ అని ఇలా అయితే చేసి పెడుతున్నాను. చాలా ఇష్టంగా కూడా తింటారండి పిల్లలు. ఇగో ఇలా బెల్లం మంచిగా కరిగినాక ఇప్పుడు మనం గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు అదే వేడి వేడి తెచ్చేసి ఇంకా ఈ పిండిలో అయితే వేసేసుకోవాలండి. ఇలా మొత్తం ఇలా బెల్లం కరిగించుకున్నాక కొంచెం ఆయిల్ వేసేసి ఇంకా పిండిని మెల్లగా ఇలా కలుపుతూ ఉండాలి స్పూన్తోని. ఇంకా వేడి వేడి చేతి పెట్టి అయితే కలపద్దండి, బెల్లం వాటర్ కదా, తొందరగా మనకు చేతి కాలుతుంది. అందుకోసమే స్పూన్ పెట్టి ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అయితే కొంచెం మనం తినే సోడా వేసుకోవాలండి. బేకింగ్ సోడా అయితే వేస్తున్నాను.
ఇలా మొత్తం వేపినాక పిండిని మనమైతే గట్టిగా తడిపి అయితే పెట్టుకోవాలండి. వాటర్ అనేది అస్సలు యాడ్ చేయకూడదు. మనకైతే ఉన్న బెల్లమే కరిగి ఇలా పిండి అయితే రెడీ అవుతుంది. ఇంకా చూసారా అండి, మన మైదాపిండి ఇలా రెడీ అయింది. ఇంకా మనం దీంట్లో ఓన్లీ బెల్లం వేసాను అంతే, కొంచెం నూనె వేసి వేసాను, కొంచెం తినేసుకోవడం అంతే. ఇంకా ఏం వేయకూడదండి, వాటర్ అయితే అస్సలు యాడ్ చేయదు. ఇంకా వాటర్ యాడ్ చేస్తే పిండి మన చేతికి కూడా రాదు. ఇలా ముద్ద అయితే రెడీ చేసేసుకొని కొంచెం ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కకైతే పెట్టేసుకోవాలి. సేమ్ మనకి చపాతీ పిండి లాగానే అవుతుంది. చూసారండి, ఇలా గట్టిగా మంచిగా తయారవుతుంది మనకైతే. ఇంకా చపాతీ పీట మీదనే ఇంకా పొడి పిండి తీసేసుకొని ఇంకా మనం చపాతీ ఎలా చేసుకుంటామో అలా అయితే చేసుకోవాలండి. బిస్కెట్స్ మాదిరిగానే మనం చపాతీలా చేసుకోవడానికైతే ఇలా చపాతీ లాగైతే చేసుకున్నాను. ఇప్పుడు మనం మౌల్స్ ఉంటాయి కదండి, ఆల్రెడీ మీకు లాస్ట్ వీడియోలో ఇప్పుడు చాలాసార్లు చూపించాను మౌల్స్. మనం ఏ షేప్ మౌల్స్ నచ్చితే ఆ షేప్ మౌల్స్తో కూడా చేసుకోవచ్చు. ఇక్కడైతే నేను స్టార్ షేప్ మౌల్స్తో అయితే చేస్తున్నాను. ఇంకా మీ పిల్లలకి ఏ షేప్ అంటే ఆ షేప్ చేయొచ్చు. మనకి ఇవి మాల్స్లో దొరుకుతాయండి మౌల్స్. నేనైతే ఇవి డీమార్ట్లో తీసుకున్నాను. ఇక్కడ ఇంకా ఒక 10-12 వెరైటీస్ అయితే వచ్చినాయి. స్టార్, మూన్, ట్రయాంగిల్, రెక్టాంగులర్ అట్లా చాలా వచ్చాయి. ఇంకా పిల్లలకి చదువుకోవడానికి, ఇంకా చిన్న పిల్లలకైతే షేప్స్ నేర్పించడానికి యూజ్ వస్తాయి. అండ్ ఇంకా మనకు కుకింగ్ కూడా యూజ్ వస్తాయని ఇలా తీసుకున్నాను. ఇంకా పిల్లలకైతే ఇంకా నాకే కుకింగ్ యూజ్ వస్తున్నాయి. ఇలా స్టార్ బిస్కెట్స్ అన్నీ అయితే చేసుకున్నాను. ఇలా అయితే మొత్తం ప్లేట్లో అయితే వేసుకుంటున్నాను. చూసారా అండి ఎంత మంచిగా వచ్చినాయి రియల్గా స్టార్స్. మనం కత్తితో కట్ చేసినా ఇలా రాదు, ఇట్లా మౌస్తో కట్ చేస్తేనే మనకి పర్ఫెక్ట్గా వస్తున్నాయండి బెల్లం బిస్కెట్స్ కదా. మనకి కలర్ ఇలానే ఉంటుందండి, గోలించినాక కూడా కొంచెం బ్లాక్ కలర్ లానే అవుతాయి. ఇంకా ఇవి మాడిపోయినాయి మాత్రం అనుకోకద్దు, ఎందుకంటే మనం బెల్లం వేసి చేస్తున్నాం కదా, కలర్ చూడొద్దు, మన బిస్కెట్స్ టేస్ట్ చూడాలా, హెల్తీ చూడాలా అంతే. ఇంకా ఇలా మొత్తం బిస్కెట్స్ అయితే రెడీ చేసుకున్నాను. ఇదిగోండి ఇలా మన స్టార్ బిస్కెట్స్ అయితే చేసుకున్నాను. ఇంకా అలానే పిండి కొంచెం కొంచెం అయితే తీసుకొని బిస్కెట్స్ అన్నీ ఇలా రెడీ చేసుకున్నాను. మనం స్టార్ కాకుండా ఇవన్నీ స్టార్సే అండి. ఇంకా స్టార్స్ కాకుండా వేరే షేప్స్ కూడా చేసుకోవచ్చు. ఇంకా నేనైతే మా పెద్ద బాబుకేమో స్టార్ ఇష్టం, చిన్న బాబుకేమో వేరే మోడల్ ఇష్టం, అట్లా పిల్లల్ని బట్టి చాయిస్ అండి. ఇంకా నేనైతే ఇంకా బిస్కెట్స్ అయితే ఇలా కత్తితోనైతే కట్ చేస్తున్నాను. వీడికేమో ఈ షేప్ ఇష్టం, వాడికి ఆ షేప్ ఇష్టం, అందుకోసమే ఇద్దరి కోసమని ఇలా అయితే 2 మోడల్స్ అయితే చేశాను. ఇదైతే మనం చపాతీలా చేసుకొని జస్ట్ కత్తితోని కాట్లు పెట్టేసుకోవాలి, బిస్కెట్ లాగా ఇలా కట్ చేసుకోవాలి అంతే అండి. ఈజీ ఇవి కూడా. ఇంకా వాటికి కత్తి ఉంటే చాలు. ఇంకా ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసి, ఆయిల్ వేడయ్యాక మనం కట్ చేసి పెట్టి మనం స్టార్స్ అవన్నీ చేసాం కదండి, అవి లో ఫ్లేమ్ పెట్టుకొని ఇంకా దీంట్లో వేసేసుకొని ఆయిల్లో వేసేసుకొని ఫ్రై చేస్తూ ఉండాలి.
గ్యాస్ అయితే లో ఫ్లేమ్ పెట్టాలండి. ఇంకా బెల్లం వేసాం కదా, తొందరగా కలర్ వచ్చేస్తాయి. కలర్ రాగానే మనం అస్సలు తీయకూడదు, అయినా మంచిగా ఫ్రై చేయాలా. కలర్ కొంచెం బ్లాక్ కలర్ లాగానే వస్తాయి, మాడిపోతున్నాయని అస్సలు అనుకోకూడదు. ఎందుకంటే మనం బెల్లం వేసాం కాబట్టి కలర్ కంపల్సరీ చేంజ్ అవుతాయి. చేంజ్ అయినాకనే మనం అప్పుడు తీయాలా, అప్పుడే మనకి క్రిస్పీ క్రిస్పీ గట్టిగా మంచిగా వస్తాయి. లేకపోతే పిండి పిండిలాగా ఉంటాయి. చూసారా, ఇప్పుడు ఈ కలర్లోనే కొంచెం తీయకూడదండి, కొంచెం ఇంకా కలర్ చేంజ్ అవ్వాలి మనకి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా రెడీ అవుతాయి మన బెల్లం బిస్కెట్స్. ఇది కూడా చూసారా, ఈ కలర్ వచ్చినాకనే మనం తీయాలండి. అప్పుడే మనకి బిస్కెట్ అనేది మంచిగా కడక్గా చూసారండి, ఇలా అయినాక తీస్తే మనకు బాగా అనిపిస్తుంది, బిస్కెట్స్ బాగా వస్తాయి, టేస్టీ కూడా ఉంటాయండి. ఇలా మొత్తం అనేది తీస్తున్నాను. చాలా ఈజీ అండి, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. అండ్ పిల్లలకి హెల్తీ కూడా అండి. ఇంకా మైదా వేస్తున్నారు కదా అని అనుకోకండి, ఎప్పుడో ఒకసారి మనం చేస్తాము. బయట బిస్కెట్స్ కంటే ఈ బిస్కెట్స్ అయితే బెటర్ కదండి. హోమ్ మేడ్ ఫుడ్ తెచ్చుకోమని టీచర్స్ కూడా చెప్తూ ఉంటారు కదా వాళ్ళకి. ఇంకా బయట బిస్కెట్స్ అవాయిడ్ చేసి ఇలాంటి బిస్కెట్స్ అయితే పెడితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా వాళ్ళకు కూడా బెల్లం కూడా హెల్తీ కదండి. ఇంకా బెల్లం తినని వాళ్ళు ఇలా చేసి పెట్టినా ఇష్టంగా తింటారు. ఎక్కువ షుగరే వేస్తాం కదా, షుగర్ని కొంచెం అవాయిడ్ చేసి ఇలా బెల్లం అయితే వేసి ట్రై చేసి చూడండి, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇంకా మన ఈ స్టార్ షేప్ అయినాక ఇంకా ఈ షేప్ అయితే కట్ చేశాను కదండి కత్తితోని, అవి కూడా వేసేసి ఇలా ఫ్రై అయితే చేస్తున్నాను. ఇంకా మనం ఏ షేప్ అంటే ఆ షేప్ చేసుకోవచ్చు. జస్ట్ నేనైతే ఇంకా రెండు షేప్లు అయితే చూపించాను మీకు. ఇలా ఇంకా ఏ షేప్స్ అనే మౌల్స్ చూపించాను కదండి, ఏ షేప్స్ అంటే ఆ షేప్స్ ఒత్తుకోవచ్చు. ఇంకా చెప్పాను కదండి, మా బాబుకు ఒకళ్ళకి స్టార్ షేప్ ఇష్టం, ఒకళ్ళకి బిస్కెట్ షేప్ ఇష్టం.
ఇలా అయితే రెండు రకాలైతే చేశాను. మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు కూడా కంపల్సరీ నచ్చుతాయి.
అందుకోసమే నేను రెండు రకాలైతే ఇవి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి పర్ఫెక్ట్ అయినాయని మనకి ఎలా తెలుస్తున్నాయంటే, ఇవి ఇట్లా ఇరగొట్టగానే మనకి సౌండ్ అయితే వస్తుంది. ఇంకా వీటిలో పైకి కింది కన్నా మనకి గలగల సౌండ్ లాగా వస్తుంది. ఒకసారి అయితే సౌండ్ వినండి, మీకే తెలుస్తుంది. విన్నారా అండి, ఇలా సౌండ్ అయితే వస్తుంది. అప్పుడే మనకు పర్ఫెక్ట్ అయినట్టు బిస్కెట్స్. ఇలా ప్లేట్లో పెట్టి కానీ పిల్లలైతే స్కూల్కి వచ్చి రాగానే హ్యాపీగా తింటారండి. ఇంకా బయట ఫుడ్ కంటే ఇలాంటి ఫుడ్ అయితే పెట్టాలండి పిల్లలకైతే. ఇంకా హెల్తీ కూడా. ఇంకా మనం బెల్లం వేసి చేసాం కదా, షుగర్ అయితే అస్సలు వేయకండి. పిల్లలకైతే ఇలా బెల్లం వేసి పెట్టండి, చాలా అంటే చాలా హెల్తీ అండి, తింటారు. ఇంకా మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. Thank you అండి, బాయ్.